హలో టీవీ యాక్టర్ రవి గారా అండి అవునండి నా పేరు కేశవర్ రెడ్డి అండి రాష్ట్రీయ వానరసేన మాట్లాడుతున్నాను నేను ఎక్కడి నుంచి అండి రాష్ట్రీయ అని హిందూ ఆర్గనైజేషన్ అండి చెప్పండి సార్ సుడిగాలి సుధీర్ కలిసి ఒక స్క్రిప్ట్ చేశారు కదా నందీశ్వరుడు అది చూస్తే నాకు మీరు దేవుడు కనిపిస్తే అంటే అతను ఏమో అమ్మాయి కనిపిస్తుంది అని చెప్పి అది కరెక్ట్ కాదు కదా ఇట్లా హిందూ లంకించడం అది చిరంజీవి గారు బావ చేశారు అండి ఏది సరే అండి వాళ్ళు ఏదో తప్ప చేసిర్రు అని మీరు కూడా అట్లానే చేస్తారా అండి అది తప్పని చెప్పలేదండి ఎవరు ఏమండి అది తప్పని చెప్పలేదు అందుకే చేశాం చిరంజీవి గారే చేశారు కదా అని మేము చేశాం ఇప్పుడు చిరంజీవి గారు ఏ సినిమాలో చేసి ఎన్ని ఎన్ని సంవత్సరాలకి ఇస్తాం అండి మీరు చెప్పేది అది ఓకే ఇరవై సంవత్సరాలు సరే ఇరవై సంవత్సరాల కింద ఏదో చేసిండ్రు సో మీరు రిపీట్ చేస్తారండి మీరు కూడా చదువుకోవాలి కదా అంటే మాకు ఆయన అంటే ఇష్టం సరే నేను ఏం చేసి అంటే ఇప్పుడు చెప్తే తప్పు అయినా సరే ముంచేస్తారా మీరు తప్పని చెప్పాలి కదా సార్ అప్పుడు మీరు చిరంజీవి గారికి అప్పుడే చెప్తే మాకు తెలుస్తుంది కదా సార్ తప్ప ఏందో మీరు చూడలేదు మీరు ఏ సినిమా గురించి చెప్తారో మాకు తెలియదు మీరే సూపర్ డూపర్ హిట్ సినిమా సార్ సినిమాల గురించి నేనేం సమాజాన్ని కించపరిచే విధంగా చేస్తున్నాను సార్ సమాజం అవును మీరు స్క్రిప్ట్ చేశారు కదా వీడియో ఉంది కదండి ఓపెన్ గా అవును ఏం చేశాం మీరు చూస్తా అంటే ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిలు గుడ్లో తిరుగుతూ ఉంటారు కదండి అయితే ఇప్పుడు అయినా అట్లా కొమ్మలతో దేవుడిని చూద్దాం అనుకున్నాడు కానీ అమ్మాయి మధ్యలో వచ్చింది ప్రదక్షిణలు చేస్తుంటారు కదా సార్ అప్పుడు ఈ అమ్మాయి మధ్యలో వచ్చింది ఏమైంది కనిపించారా స్వామివారు అంటే అమ్మవారు కనిపించారు అంటారు ఇప్పుడు మనం ఇంట్లో అమ్మ అమ్మని చెల్లెని వదినని అమ్మవారు అంటాం కదా సార్ అంటారు కానీ మీరు అంటే ప్రతిసారి ఇట్లా హిందువులను కించపరచుకుంటా మీరు స్క్రిప్ట్లు చేయొచ్చు మీరు అంటే సమాజానికి ఇక్కడ ఏ దేవుణ్ణి కించపరచాము అని అవునండి మీరు ఇప్పుడు చూశాడు సుధీర్ చూసి ఏం చూసాడు శివుని అండి శివుడు కనబడలేదండి మధ్యలో అమ్మాయి ఉంది మీరు కావాలనే స్క్రిప్ట్ అట్లా చేసారు కదా మీరు స్క్రిప్ట్ కావాలని హిందువులను కించపరచుకుంటా అమ్మాయి మధ్యల గంపించింది గుడిలో అమ్మాయిలు గంపి సూడ అని ఎట్లా మాట్లాడతారండి మీరు ఇప్పుడు పార్వతి మాత ఉంది మన ఇప్పుడు పార్వతి మాత్రం మనం అమ్మవారిని పూజిస్తాం కదా అంతే కదా మనం ఇంట్లో మన వదిలిని మన అమ్మని చెల్లిని కూడా అమ్మవారు అమ్మవారి రూపం అనే పూజిస్తాం మనం ఎవ్వరైనా ఆడవాళ్ళన అమ్మవారి లెక్కనే చూస్తాం కాదని అంటలేను కానీ స్క్రిప్ట్లలో మీరు ఈ రకంగా కించపరుచు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నా ఇది సార్ మీరు మీ పేరు ఏమన్నారు సార్ రెడ్డి కేశవ రెడ్డి అండి కేశవ రెడ్డి గారు మీరు మాట్లాడేది నాకు అర్థం కావట్లేదు నేను పాయింట్ మాట్లాడుతున్నా ఇది సుధీర్ మీరు రెడ్డి గారు రెడ్డి గారు రెడ్డి గారు ఏనండి రెడ్డి గారు ఏనండి చెప్పండి ఇప్పుడు ఇప్పుడు అక్కడ చిరంజీవి గారు చేశారు అని మీకు తెలియదేమో ఓకే నేను చెప్తాను ఇది ఫైనల్ గా నేను షూట్ లో ఉన్నా ఇప్పుడు నేను నాకు నేను కానీ సుధీర్ గాని మాకు అది చూపించి ఇది చెయ్యాలి అన్నారు చిరంజీవి గారే చేశారు కదా అప్పుడు ఏమనలేదు అంటే నందీశ్వరుణ్ణి తెచ్చిపెట్టినప్పుడు మేము షూస్ కూడా ఇప్పేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరి చేత షూస్ ఇప్పించేసి ఎందుకంటే దేవ దేవుడు ఉన్నాడు కాబట్టి షూస్ ఇప్పించేసి మేము ఆ స్కిట్ చేసాం చిరంజీవి గారిని ఏమనలేదు అది తెలియదు అవసరం లేదండి నేను ఏమంటున్నా ప్రస్తుతం ఏదైతే మీరు చేసిరో అది కరెక్ట్ కాదండి ఇది ప్రతి ఒక్కరితో ప్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్కరు హిందువులను హిందువులం స్క్రిప్ట్ స్క్రిప్ట్లు చేయడము హిందువుల పైన దాడి మీరు యాజ్ హిందూగా ఉండి మీరు రకంగా మాట్లాడడం ఎక్స్ప్లెనేషన్ మీరు ఏదో తప్పు జరిగిందని కూడా మీరు పశ్చాత్తాపం పడతలేరు మీరు ఇట్లా మీరు ఎట్లా మాట్లాడుతున్నారండి నాకు అర్థం కాదు మరి నాకు తప్పని చెప్పండి సార్ అది తప్పండి చేసిన తర్వాత చేసిన తర్వాత ఇప్పుడు మీరు నాకంటే మినిమం ఒక పది సంవత్సరాలు పెద్ద ఉంటారు ఇప్పుడు మీరు అప్పుడే చిరంజీవి గారు చేసిన దానికి ఇప్పుడు యూట్యూబ్ లో ఉంది చిరంజీవి గారిది మేమన్నా మర్యాదతో మీ మీద మర్యాదతో తీసేసినాం ఆ వీడియోనే తీసేసినాం మేము చేసింది ఇప్పుడు మీరు పెట్టి తీసేసిరా తీసేసినాము హిందూ సమాజానికి ఒక క్షమాపణ చెప్పండి మళ్ళీ తప్పేముంది అలా చెప్పారు అట్లా కదా ఇప్పుడు ఇంతమంది హిందువులు చూసే కదా మీరు మీ షోలు ఏమంటే రవి గారు హిందూ సమాజం మొత్తం కదా మీరు చూస్తే తీసుకొచ్చి తప్పు జరిగినప్పుడు హిందూ సమాజానికి క్షమాపణ అయిపోయిన తప్పు ఏముందండి మీకంటే ముందు ఇరవై మందికి ఇరవై మందికి ఎక్స్ప్లెయిన్ చేసినాము ఇరవై మందికి ఎక్స్చేంజ్ చేసిన మీరు నంబర్ నాది ఏ తీసుకున్నారో అక్కడ నుంచి నాకు సుధీర్కి కి వస్తే మేము ఇరవై మందితో మాట్లాడాము మాట్లాడడానికి తప్పు జరిగినప్పుడు ఫోన్ చేస్తారు కదా ఓవరెన్ సరే చేస్తారు కదా మాట్లాడేది కూడా రవి గారు మధ్యలో ఇదిగో వస్తుంది రవి గారు ఒక్క లేరు రవి ఒక్క నిమిషం సార్ రవి గారు ఒక్క నిమిషం మీరు కూడా ఒక హిందువే కదా మీరు ఇండియన్ హిందు కాదు అయితే ఇష్టపడుతూ పోస్టులు పెడతాము మాకు ఓ రన్నదికి ఫోన్ చేసినప్పుడు తీసేస్తాం అంతే కదా మీరు సార్ పోస్ట్ మీరు ఇగతోని మాట్లాడితే ఏం చేయలేం సార్ ఇగ తోడు మీరు మీరు చేయడమే తప్ప మీరు చిరంజీవి గారు చేశారు నాకు తెలుసు అంటారు ఇప్పుడు చిరంజీవి గారు ఒక క్షణం రవి గారు ఒక నిమిషం ఉన్నా ఇంకా సినిమా చూసుకుంటా కూర్చోమండి మాకేం ఇ딜 లేదు మీ ఇష్టం మరి దృష్టికి వచ్చింది గనుక మేము ఒక హిందూ ఆర్గనైజేషన్ గనుక మీకు కాల్ చేస్తాను నేను అసలు ఏంది మీరు ఈ రకంగా చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి అని నేను ప్రశ్నిస్తున్నా డన్ సార్ నేను ఒకటే ఫైనల్ గా ఏం చెప్తానంటే జీ తెలుగు ఆఫీస్ మాదాపూర్ లో ఉన్నాను సార్ మర్సిడీస్ షోరూమ్ వెనకాల మాదాపూర్ లో జీ తెలుగు ఆఫీస్ జీ తెలుగులో వచ్చింది సార్ ఇది ఒక్కసారి వాళ్ళు చేపించారు సార్ మొత్తం మేము తీయమన్నం తీసేసారు వీడియో తీసేసారు అరే కొంతమంది హర్ట్ అవుతున్నారు అందులో ఏం లేదు అయినా హర్ట్ అవుతారంటే తీసేసారు ఓకే మీరు ఏమైనా లేదా సార్ అది ఛానల్ పర్మిషన్ లేకుండా మేము చెప్పలేము అదే అదే నేను ఏమంటున్నా అంటే హిందూ మిమ్మల్ని ప్రతి ఒక్క హిందూ ఇప్పటిదాకా మీ షోలు చూసి మిమ్మల్ని లైకులు చేసి మిమ్మల్ని ఈ స్థాయికి తెచ్చిర్రో అదే హిందూ సమాజం మాత్రం మీరు సేమాపంటారు అంతే కదా మీరు అడిగిన దానికి నాకు సమాధానం మీరు ఇప్పుడు ఇందాకనే మేము హిందూని సార్ ఇండియన్ అని కదా చెప్పి భారతీయుణ్ణి అల్లాకి పూజిస్తా శివుణ్ణి పూజిస్తాను పూజించుకోండి ఇతర మతస్సు ఇతర మతస్థుల మీద మీరు చేసే దమ్ముదా అండి మీరు ఇంత మాట్లాడుకు హిందువులు ఇప్పుడు మేము హిందువులను కూడా ఏమీ అనలేదని ధైర్యంగా చెప్తున్నా ఆ స్కిట్ ద్వారా ఏ హిందుని ఏమనండి మా మనోభావాలు దెబ్బతిన్నాయి గారు మా మనోభావాలు ఫోన్ డెఫినెట్ గా డెఫినెట్ గా డెఫినెట్ గా ఓకే మీకు ఇబ్బంది అయింది కదా కాబట్టి మీకు ఇబ్బంది జరిగింది కాబట్టి మీరు జీ తెలుగుకి వెళ్ళండి సార్ అక్కడ డైరెక్ట్కి వెళ్తాము తీసుకుంటాం అట్లే మీకు మీకు నాముషి ఫీల్ అవుతారు మీరు క్షమాపణ ఎట్లా మాట్లాడుతున్నారు అంటే మేము చేస్తాం ఇట్లనే అన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు గతంలో కూడా ఆయన ఇట్లే మాట్లాడారు లాస్ట్ ఏమైందో తెలుసు రాంగ్ ఎవరు చేసిరారు ఎవరు చేసిన హిందూ సమాజాన్ని కించపడితే ఎవరైనా సరే వాళ్ళకి చట్టపరంగా బుద్ధి అయితే చెప్పొచ్చు కదా అక్క అయితే మాకు బుద్ధి చెప్తాం హండ్రెడ్ పర్సెంట్ బుద్ధి చెప్తాం కాబట్టి మీరు తప్పు అని చెప్పి నేను అనుకుంటున్నా హండ్రెడ్ పర్సెంట్ మా హిందూ సమాజాన్ని మీరు కించపరిచినట్టే మీరు చట్టపరంగా మీకు లీగల్ యాక్షన్ ఉంటుంది తప్పకుండా